హాయ్ హలో నమస్తే, welcome to Ayyappa cars Karimnagar Tegalotapalli. నేను మీ చోటు పటేల్. నా phone number nine triple zero five seven nine eight three two. Friends, మన ఛానల్ని కొత్తగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి Maruti Suzuki Vitara Brezza Z D I vehicles అయితే రెండు వెహికల్స్ అయితే సేల్కి తీసుకోవడం జరిగింది. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి రెండు వేల పదిహేడు జెడ్డీఐ వెహికల్స్ అండి. ఈ రెండు వెహికల్స్ గురించి మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. రెండు వేల పదిహేడు జెడ్డీఐ లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయబడింది. ఇన్సూరెన్స్ అనేది నెక్స్ట్ ఇయర్ ఇంకా వన్ ఇయర్ అయితే ఇన్సూరెన్స్ వ్యాలిడ్గా ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల నలభై వేల రూపాయల ప్రైస్ చెప్తున్నాము. అలాగే ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు జెడ్డీఐ ఎనభై రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్కి రెండు కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే నెక్స్ట్ ఇయర్ జనవరి వరకు అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు వ్యాలిడ్గా ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల నలభై వేల రూపాయల ప్రైస్ చెప్తున్నాము. రెండు వెహికల్స్ రెండు వేల పదిహేడు జెడ్డీఐ టాప్ ఎండ్ వెహికల్స్ అండి. రెండు సెవెంటీన్ మోడల్ వెహికల్స్. రెండు వెహికల్స్కి ఏడు లక్షల నలభై వేల రూపాయల ప్రైస్ చెప్తున్నాము. ఫ్రీ ఆర్సీ ఉంది. మీరు లోన్ చేసుకుంటే లోన్ కూడా చేసుకోవచ్చు. లోన్ కూడా మన మన ఆఫీస్లోనే ప్రొవైడ్ చేయబడుతుంది. అలాగే ఈ వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ చూపిస్తాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. One five three five vehicle number అయితే. ఈ వెహికల్కి టైర్స్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. అలాగే సిక్స్ త్రీ డబల్ సిక్స్ ఈ వెహికల్ చూసుకోండి, ninety to ninety five percent front new tyres ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అయితే లేదు. బండి అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ ఉంటుంది. బ్యాక్ టైర్స్ చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయి. ఒకసారి అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. డ్యూయల్ టోన్ వెహికల్ అండి. రెండు జెడ్డీఐ వెహికల్స్, రెండు డీజిల్ ఇంజన్ వెహికల్స్. ఫ్రెండ్స్, అలాగే వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. జెడ్డీఐ వెహికల్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి, ఫ్రంట్ రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, five speed manual transmission gear box ఉంటుంది. వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే మీటర్ రీడింగ్ ఎనభై రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు కిలోమీటర్ డ్రైవ్ చేయడం జరిగింది. డ్యూయల్ కీస్ కూడా ఎక్స్ట్రా కీ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. షోరూమ్ వచ్చిన రెండు కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. మీరు సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే బ్యాక్ సీట్ కవర్స్ చూసుకోండి. వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ కూడా చెక్ చేసుకోండి. స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి, మీరు స్టెప్నీ కూడా తీసుకోవచ్చు. సేమ్ ఫీచర్స్ ఉంటాయి, సేమ్ వెహికల్ అండి. సీట్ కవర్స్ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. అలాగే వెహికల్కి సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, auto climate A C, steering controls. Friends, అలాగే మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. అలాగే బ్యాక్ సీట్ కవర్స్ చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, అలాగే స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది. Okay friends, thank you.